హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మంచి మంచి టిప్స్ అయితే తీసుకొచ్చాను. ఈ వీడియో చూసిన వెంటనే మీరు లైక్ అనేది ఇచ్చుకోండి, లైక్ ఇవ్వకుండా ఉంటారు. మనము చూడండి సింక్లో అయితే మనము ముసురు లేకుండా కూడా ఏది డస్ట్ లేకుండా కూడా నీళ్ళు అయితే స్టాక్ నిలిచిపోతూ ఉంటాయి. ఇదంతా చూడండి గ్యాస్ పట్టేసి ఉంటుంది లోపల పైపులో. ఇది గ్యాస్ పోవాలంటే చూడండి నీళ్ళంతా ఇట్లా ఈజీగా వెళ్ళిపోవాలంటే ఇట్లా వాటర్ బాటిల్ తీసుకొనేసి దానికి ఇట్లా ప్రెస్ చేసేస్తే బాగా నీట్గా వెళ్ళిపోతాయి. నీళ్ళు చుక్కుడు కూడా లేకోకుండా పైపులో గ్యాస్ పట్టేసి దాని నుంచి ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి. లేదంటే మనకి ఊరికనే మనము మెకానిక్ వాళ్ళకి పిలిపించేసి అంతా వేస్ట్ కదా. ఇట్లా చేసేస్తే మనం వాటర్ can తీసుకొనేసి నీట్గా వెళ్ళిపోతాయి. చూస్తారు కదా ఇట్లా. ఇంకా మనము నిమ్మకాయలు అయితే కట్ నిమ్మకాయలు కట్ చేస్తూ ఉంటాము, దాంట్లో ఉండే రసం అయితే అంతా రాదు మనకి. నీట్గా అంతా రసం అంతా వచ్చేయాలంటే తొందరగా రావాలంటే చూడండి చాకు తీసుకొనేసి ఒక నిమ్మకాయ తీసుకొని చాకు కుచ్చుకొనేసి కొద్దిగా హీట్ చేసుకోండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదా, అందుకోసము కొంచెము ఎక్కువగానే అట్లా హీట్ చేసేసుకోండి. ఎక్కువైతే బాండీలో వేసుకొనేసి అన్నీ ఇట్లా కొద్దిగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకటైతే ఇట్లా చాకుతో హీట్ చేసుకోండి. గిన్నె తీసుకొనేసి గిన్నెలో చూడండి కట్ చేసుకొని పిండుకోండి. కొద్దిగా కూడా ఉండలేదు దాంట్లో, అంతా వచ్చేస్తుంది నీట్గా. మనకి రసం ఎంత ఉంటే అంతా వచ్చేస్తుంది దీంట్లో. మనం దేనికైనా కానీ నిమ్మకాయ అనేది వాడుతూ ఉంటాం కదా, వేస్ట్ కాకుండా రసము ఊరికనే కొద్ది కొద్దిగా అట్లా గట్టిగా ఉంటే అవి రసం బాగా రావు కదా. ఇట్లా హీట్ చేస్తే అంత నీట్గా వచ్చేస్తుంది. ఈ వీడియోని ఫాలో అవ్వండి, మీరు కూడా మీకే తెలుస్తుంది. ఇంకా వచ్చేసి బాటిళ్ళు చూడండి, దేవుని నూనె అయినా మనము కొబ్బరి నూనె అయినా మంచి నూనె అయినా ఇట్లా వాడుకుంటా ఉంటాము. ఇదంతా ఇట్లా వంచుకున్న తర్వాత ఇదంతా వచ్చేస్తుంది. వచ్చేసి అంతా చూడండి బయటకంతా చెల్లిపోతూ ఉంటుంది. చెల్లిపోయేసి ఇక్కడంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది కదా, ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు. అట్లా కాకుండా చూడండి టిష్యూ పేపర్లు తీసుకొని, టిష్యూ పేపర్లు లేదంటే కాటన్ క్లాత్ ఉంటాయి కదా, చిన్నగా కట్ చేసుకొనేసి దీనికి చుట్టేసి రబ్బర్ వేసేసేయండి, నీట్గా ఉంటుంది. ఇది చెల్లినా కూడాను దీంట్లో ఇట్లా వంచినా కూడాను దానిపైన అయితే వచ్చేస్తుంది, బట్ట పైన అయినా లేదంటే టిష్యూ పేపర్ పైన అయినా వస్తుంది. కొబ్బరి నూనె కూడా అంతే, మనం పెట్టుకొనేసి షెల్ఫ్లో అంతా పెట్టేస్తా ఉంటాం, అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లా చేసామంటే మనము నీట్గా ఉంటాయి. టిఫిన్ ఫాలో అవ్వండి. ఇంకా పేస్ట్లు అయితే అయిపోయినాయని చెప్పేసి మనము దీన్ని చూడండి అయిపోయింది అని చెప్పేసి పడేస్తూ ఉంటాము. పిల్లలు అయితే ఇది అయిపోయింది మాకు వేరేది కావాలని అడుగుతూ ఉంటారు. చాలా ఉంటుంది దీంట్లో. చాకు తీసుకొనేసి మనం ఇట్లా రివర్స్లో అయితే ఇది చేయాల. ఇట్లంతా తీసుకొనేసి నీట్గా చాకుతో ఇట్లంతా అనేసి చూసారు కదా, కొద్దిగా కూడా బయట లేకోకుండా అంతా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చేసి దీన్ని కింద నుంచి ఇట్లా చుట్టేసి క్లిప్ వేసేస్తే అదంతా లాస్ట్ అయిపోయేదాకా కూడా మనం ఇట్లా వాడుకొనొచ్చు. చూడండి అంతా లాస్ట్లో నిలిచిపోయి ఉంటుంది, అయిపోయిందని చెప్పేసి మనం ఊరికనే పడేస్తూ ఉంటాం కదా. అట్లా కాకుండా మనము పేరెంట్లో అయినా పేస్ట్ అయినా ఏ క్రీమ్లు అయినా అంతే, అన్నీ కూడా అంతే. ఇట్లా చేసేసి మనము ఇట్లా క్లిప్పులు పెట్టేసుకొనేస్తే మనకి బాగా యూజ్ అవుతుంది. చూస్తారు కదా, ఇదైతే పిల్లలు కానీ ఇప్పుడు ఈజీగా వాడుకుంటారు. ఇంకా ఈ బీగాలు చూడండి, దీంట్లో అయితే కిలుము వచ్చేసి ఉంటుంది. ఈ బీగాలు పట్టేస్తూ ఉంటాయి లోపల కిలుము వచ్చేసి. అందుకోసం మనం కొబ్బరి నూనె తీసుకొనేసేసి కొబ్బరి నూనె ఒక రెండు చుక్కలు అట్లా దీంట్లో వేసేస్తే బాగా ఈజీగా బీగం అయితే మనకి వచ్చేస్తుంది. ఈ సైడు ఆ సైడు రెండు సైడ్లు కూడా వేసేస్తే లోపల కిలుము ఉంటుంది కాబట్టి మనకి ఇది బీగము ఈజీగా వేసేకి రాదు, పట్టేస్తూ ఉంటుంది. అందుకోసమే మనం కొబ్బరి నూనె వేసేస్తే ఇట్లా చూడండి వెంటనే ఇది బాగా ఫ్రీ అయిపోతుంది. బీగాలు కూడా ఇట్లా తిప్పేసేయచ్చు. చూసారు కదా, ఇట్లా ఏ బీగమైనా పర్వాలేదు, ఇట్లా పెట్టేస్తే నీట్గా అవుతుంది కష్టపడకుండా. ఇంకా మనకి మెడపైన అంతాను మెడపైన ట్యాన్ అయిపోయి ఉంటుంది, అంత నల్లగా అయిపోయి ఉంటుంది. మనము ఇట్లా ఏదైనా చైన్లు వేసుకొని అట్లంతా ఎండకి అంత నల్లగా అయిపోయి ఉంటుంది కదా మెడకి నెక్కుకంతానా. మనము నిమ్మకాయ తీసుకొనేసి దాంట్లోకి కొద్దిగా కోల్గేట్ సాల్ట్ పే పేస్ట్ వేసుకోనాలా, కొద్దిగా ఈనా ప్యాకెట్ వేసేసుకొనేసి ఇట్లా బాగా అంతా రబ్ చేసేసేయాల. రబ్ చేసేస్తే చూడండి బాగా నీట్గా అయిపోతుంది. ఇట్లా ట్యాన్ ఉండేదంతా డార్క్ ఉండేదంతా నీట్గా అయిపోతుంది. మనం వారానికి ఒకసారి రెండుసార్లు అయినా ఇట్లా చేసేసుకుంటా అంటే ఎంత మనకి నెక్ అంతా డార్క్ అయిపోయిండేది కూడా ఎండకైనా మనం ఏదైనా చైన్లు వేసుకునేదైనా ఇట్లా డార్క్ అయిపోయి ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. కాళ్ళు దగ్గర అంతే పట్టీలు వేసుకుంటాం కదా, అక్కడ కూడా అంతే చూడండి కడిగేసి ఎంత బాగా అయిపోయింది చూసారు కదా. ఇట్లా చేసుకొనొచ్చు మనము. తర్వాత వచ్చేసి మనకి కుళాయిలు ఉంటాయి కదా, ట్యాప్లు, మనము స్టీల్ ట్యాప్లు అనేది వేసింటాము బాత్రూముల్లో షింకుల్లో అక్కడంతానా. అవి నీట్గా కావాలంటే సబీనా పొడి కొద్దిగా వేసుకోండి, నిమ్మకాయ ఉప్పు కొద్దిగా వేసుకోండి, హీనా ప్యాకెట్ కొద్దిగా వేసేసుకోండి, కోల్గేట్ సాల్ట్ పేస్ట్ కొద్దిగా వేసేసుకోండి. మీ ట్యాపులు బట్టి వేసేసుకోండి, క్వాంటిటీని బట్టి ఎన్ని ట్యాపులు ఉంటాయి అన్ని ట్యాపులు అంతా మిక్స్ చేసేసుకొనేసేయండి నీట్గా. అంతా మిక్స్ చేసేస్తే చూసారు కదా అంత నురుగు నురుగు అయితే వచ్చేస్తుంది. ఇది స్క్రబ్బర్ తీసుకొనేసి చూడండి, ఇవైతే అంతా ఉప్పు పట్టిపోయింది. ఉప్పు నీళ్ళు ఉండే దగ్గర అయితే చాలా ఉప్పు పట్టేస్తూ ఉంటాయి. ఇవి ఏం చేసినా కూడా పోవు కదా, అంత గారగారు కట్టేసి ఉంటాయి. చూడండి ఎట్లయితే అయిపోయింది కదా ఇవి. అందుకోసమే ఇట్లా చేసేస్తే మనము కొద్దిగా ఊరికే అట్లా తీసుకొనేసి దీన్ని అయితే ఇట్లా పెట్టేస్తే మనము చూడండి నీట్గా అయిపోతుందండి. ట్రై చేసి చూడండి, మీరు ఊరికనే చూడొద్దండి. ఇట్లా ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఈ టిప్స్లో యా వీడియో మీకు యూజ్ అవుతుందో ఆ వీడియో కామెంట్ పెట్టండి. మేము మాకు ఈ వీడియో అయితే బాగా యూజ్ అయింది అని చెప్పేసి కామెంట్ పెట్టండి. చూసారు కదా ఇది ఇంత అంతా గలీజ్ అయిపోయింది కదా ఉప్పు పట్టేసి. దీన్నైతే ఇప్పుడు చూడండి ఎంత బాగా కొద్దిగా అప్పటికప్పుడు వేసిండే ట్యాప్ అట్లా అయిపోతుంది అంతా, నా బాగా మెరిసిపోతుంది, అట్లయితుంది, బాగా పనిచేస్తుందండి. నేను ఇవన్నీ వీడియోలు ఏవి చేసినా కూడా నేను అన్నీ యూజ్ చేసే నేను తర్వాత వీడియో అప్లోడ్ చేసేది. లేకపోతే మనము ఊరికనే వీడియోలు వేసేస్తా అంటే అంతా పేక్ అనుకుంటారు కదా, అట్లా కాకుండా మనము యూజ్ చేసి వేస్తే వాళ్ళకి కూడా ఉపయోగం పడాల. ఇట్లంతా చూడండి యూజ్ అయితే వీళ్ళు కూడా మంచి వీడియోలు పెడతారు అని చెప్పేసి మన వీడియోలు కూడా చూస్తూ ఉంటారు. చూడండి ఇదైతే ఇంత బాగా నీట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది, మీరే ఆశ్చర్యపోతారు చూడండి. ఇట్లా బాగా కొద్దిసేపు ఇట్లా వేసేసి అంతానా నీట్గా తిక్కేసేయాలి దీన్ని అంతా బాగా స్క్రబ్బర్ తీసుకొనేసి కొద్దిగా తడి చేసుకొని నీళ్ళు అట్లా చూడండి ఫస్ట్నే అంతా నీట్గా దాంతో వేసేసి తిక్కేసిన తర్వాత ఆ లిక్విడ్తో తర్వాత ఇది కొద్ది కొద్దిగా నీళ్ళు అట్లా అద్దుకొనేసి ఇట్లా తిక్కేస్తా అంటే మనము ఎంత బాగుంటుందో. నేను కూడాను ఫస్ట్ టైమే ఇది ఇట్లంతా యూజ్ చేసిండేది, బాగా అయిపోయింది, చాలా గలీజ్ అయిపోయింది ఇదంతా. ఆర్పిక్కేసినా కూడా కొద్దిసేపే అంతా నీట్గా అయిపోయేది. ఇదైతే చూడండి బాగా నీట్గా అయిపోతుంది, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇది బాత్రూంలో ట్యాప్, ఇది చాలా గలీజ్ పట్టేసింది. మీరే చూడండి, మీకే తెలుస్తుంది ఇది ఎట్లయిపోయింది అనేది. చూసిన తర్వాత మీరు కూడా ట్రై చేయండి ఈ వీడియోని, ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. మీ ఇంట్లో కూడా ఇట్లా ట్యాప్లు ఉంటాయి కదా, చూసారు కదా నీళ్ళు ఇడిసేదిని ఎంత బాగా కొత్తగా మెరిసిపోతుందో చూడండి.
చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఈ ఇట్లా అన్నీ చేసే నేను వీడియోలు వేసేది, లేదంటే వేయను. లేదంటే తిట్టుకుంటారు కదా, ఎట్లా వీడియోలు వేస్తున్నారు వీళ్ళు, మేము ఇట్లా యూజ్ చేస్తే పనికి రాలేదని చెప్పేసి. సూపర్గా ఉందండి. ఇంకా వచ్చేసి మనకి పింపుల్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి చూడండి. పిల్లలకైతే, ఏజ్ పిల్లలకైతే ఎక్కువ అంత పింపుల్స్ వచ్చేసి చాలా ఫేస్ అంతా గలీజ్గా అయిపోతూ ఉంటుంది కదా. అట్లా కాకూడదంటే మనకి బండి ఉండలేదు కదా, రోల్ ఉంటుంది. ఈ రోలు తిప్పేసుకొనేసి దానిపైన కొద్దిగా ఇది తేనె వేసేసుకోండి. తేనె వేసేసుకొని చెక్క లవంగం ఉంటుంది కదా, చెక్క చెక్క తీసుకొనేసేసి ఆ తేనె పైన బాగా ఇట్లా రుద్దేసేయండి. నైట్లో ఇది పనుకునేటప్పుడైతే ఇట్లా బాగా ఇట్లా తిక్కేస్తే మనకంతా చూడండి క్రీమ్ లాగా వస్తుంది. ఇదంతానా మనకు క్రీమ్ లాగా వచ్చేస్తుంది. బాగా అంతా తిక్కేసేయాలి. చెక్క చెక్క లాగా ఉంటుంది కదా చార్కేసేది, అది ఇట్లా అయితే వచ్చేస్తుంది. మనకి ఎక్కడెక్కడ పింపుల్స్ ఉంటాయో అక్కడ పెట్టుకోండి, మచ్చలు పింపుల్స్ అంతా వెళ్ళిపోతాయి. చాలా బాగుంటుంది. కొద్దిగా మంట అనిపిస్తుంది ఉండే దగ్గర, నీట్గా అవుతుంది. ఇంకా అల్లం మనము పొట్టు తీస్తూ ఉంటాం కదా, ఇది పడేయకూడదు. నీట్గా కడిగేసుకొనేసి మనము తేమంతా తుడిచేసి నీట్గా కడుక్కొనేసి ఇదంతా పొట్టు ఇట్లా తీసేసుకొని ఇది కూడా యూజ్ అవుతుంది మనకి, పడేసుకోకూడదు. ఇది అల్లము బాగా మంచి స్మెల్ బాగుంటుంది. ఇది ఈ పొట్టంతా ఇట్లా నీట్గా తీసేసుకోనాలి. ఏమంటే మట్టి ఉంటుంది కదా, మట్టి కూడా నీట్గా కడిగేసుకోనల్లా, మట్టి మట్టి వేయకూడదు. ఇది ఏంటికి పనికొస్తుందంటే మనకు టీ చేసుకునే పనికొస్తుంది. ఇది తుప్పుతో వేస్తే మనము ఇదంతా పొట్టు తీసింటాం కదా, ఈ పొట్టు అంతా దాంట్లో మనం టీ ఉడికించుకోనికి చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మనకి ఏ ఏది వేస్ట్గా పడేయకూడదండి మనము. చూడండి నేను దాంతో అయితే టీ కాస్తాను ఇప్పుడు. చూసారు కదా, నేనైతే అసలు టీ తాగను, కానీ మీకోసము ఇది ఈ టిప్స్ చూపించాలని చెప్పేసి చేస్తా ఉన్నాను అంతే, మీకోసమేనే. చూడండి పాలేసేసి టీ పొడేసి షుగర్ అంతా వేసేసి, ఇది నేను పొట్టు తీస్తున్నాను కదా అల్లము, ఆ పొట్టే వేసేస్తాను దాంట్లోకి. చాలా బాగుంటుంది, ఉడుకుతా అంటే మంచి స్మెల్ వస్తుంది, అల్లం స్మెల్ చాలా బాగుంటుంది అల్లం టీ. మనము అల్లం డైరెక్ట్గా వేయకుండా ఇట్లా పొట్టు తీసిండేది పడేయకోకుండా ఎండబెట్టుకొని కూడా టీ పొడిలో కలిపి పెట్టేసుకోవచ్చు మనము. చాలా అల్లం తీస్తూ ఉంటాం కదా పట్టు, అదంతా కూడా ఎండబెట్టుకొనేసి ఇట్లా టీ పొడిలో కలుపుకొనేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఇది ఉడికిండేది నీట్గా ఉంటుంది. చూసారు కదా, టీ అయితే తాగేసాను. ఇంకా విండోరు డోరు మనము ఉంటాయి కదా, విండో డోర్ కవర్లు వేసి ఉంటాం కదా, వీటికైతే చూడండి మనము దీన్ని టైట్ చేసుకోవాలంటే ఇట్లా మనకి గాజులు ఉంటాయి కదా, గాజులు వేస్ట్గా పడేసి ఉంటాయి. మనకి వెలుతురు కావాలన్నప్పుడు ఇట్లంతా టైట్ చేసుకోవాలంటే ఇట్లా గాజులు తీసుకొని వేసేసి పక్కన వేసి ఉంటాం కదా అవి. ఈ గాజుటి కంటే మనము మెటల్ గాజులు ఉంటాయి కదా, ఆ గాజు తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. మామూలు మొట్టి గాజులు అయితే ఇట్లా జారి పడినప్పుడైతే, ఇది జారి పడిపోయినప్పుడైతే పగిలిపోవచ్చు ఒకవేళ, అందుకోసమే మెటల్ గాజు ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఇట్లా విండో కవర్కైనా డోర్ కవర్కైనా ఇట్లంతానా ఇట్లా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంట్లో మనకి మంచి డిజైన్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఊరికి డబ్బులు వేస్ట్ చేయకోకుండా ఇట్లా ఇంట్లో ఉండే వాటితోనే ఇట్లయితే చేసుకోవచ్చు మనం, సూపర్గా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, ఇట్లా చేసుకోండి మీరు కూడా అంతే, సూపర్గా ఉంటుంది. మేమైతే ఇట్లా అన్ని ఇంట్లో ఇంట్లో ఇట్లా చేసేసుకుంటూ ఉంటాము.
ఇంకా వచ్చేసి బల్లులు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదా, ఇంట్లో ఉండే బల్లులు మనం బయటకు పంపించాలంటే చూడండి చాలా కష్టపడుతూ ఉంటాం కదా. ఇంట్లోకి బల్లులు రాకుండా ఇంట్లో ఉండే బయటకు పోవాలంటే నాప్థలిన్ బాల్ తీసుకొనేసేసి ఆ నాప్థలిన్ బాలు ఒక పేపర్ పైన నున్నుగా పౌడర్ చేసేసుకోనల్లా. ఒకటి స్టీల్ గిన్నె తీసేసుకొనేసి దాంట్లోకి కొద్దిగా డెటాల్ వేసేసుకోనల్లా. చూడండి ఒక మూతంతా డెటాల్ వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొనేసి దీన్ని అయితే బాగా మిక్స్ చేసేయాల. ఆ నాప్థలిన్ బాల్ పౌడర్ ఉంటుంది కదా, మిక్స్ అయిపోయేదాకా ఇట్లా స్ప్రే బాటిల్ తీసేసుకొనేసి దాంట్లోకి వేసేసుకొనేసి మనము బల్లులు ఎక్కడ కనిపిస్తాయో అక్కడ అంతానా కొట్టేస్తూ ఉంటాయి. ఇది ఎక్కువ కిటికీల దగ్గర డోర్ దగ్గర వస్తూ ఉంటాయి కదా, బీరువాల వెనకాల, ఫ్రిడ్జ్ వెనకాల, కిటికీల దగ్గర, డోర్ దగ్గర అంతా ఇట్లా కొట్టేస్తే మనము రాకుండా అయిపోతూ ఉంటాయి. చూడండి వెళ్ళిపోతాయి, ఇంట్లో ఉండేవి పోతాయి, బయట ఉండేవి రాకుండా అయితే. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను ఫాలో అవ్వండి ఇలాంటి వీడియోస్ కోసం.